Jagityala జిల్లాలో గ్రూప్ టూ పరీక్ష ప్రారంభమైంది. ఉదయం పది గంటలకు ఎగ్జామ్ ప్రారంభమైంది. నేడు రేపు రెండు రోజుల పాటు నిర్వహించే ఈ పరీక్ష కోసం జిల్లాలో అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. జిల్లాలో గ్రూప్ టూ ఎగ్జామ్స్ కు మొత్తం పదివేల తొమ్మిది వందల ఏడు మంది హాజరు కానున్నట్లు తెలుస్తోంది. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద భారీ బందోబస్తుతో పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నిర్వహిస్తున్నారు. ఇదే విషయంపై జగిత్యాల డీఎస్పీ రఘుచందర్తో మా ప్రతినిధి Praveen Kumar face to face.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గ్రూప్ టూ ఎగ్జామ్స్ మాత్రం సజావుగా జరుగుతున్నాయి. అయితే మనం అదేవిధంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నాము. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. దాంతోపాటు పదివేల తొమ్మిది వందల ఏడు మంది అభ్యర్థులు మాత్రమే పరీక్ష రాస్తున్నారు తెలుస్తున్నది. వాళ్ళకు సంబంధించిన ఎలాంటి ఏర్పాట్లు చేశారనేది జగిత్యాల డిఎస్పీ గారు మనతో పాటు ఉన్నారు, తెలుసుకుందాం. చెప్పండి.
ఈరోజు ఆదివారము, రేపు సోమవారం పదిహేను పదహారు తారీఖుల్లో గ్రూప్ టూ పరీక్షలు మన జగిత్యాల జిల్లా సబ్ లోని మన జగిత్యాల సబ్ డివిజన్ పరిధిలో ఇరవై ఏడు కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి పరీక్షా కేంద్రానికి మేము మినిమం ఒక ఎస్ఐ స్థాయి అధికారిని మరియు నలుగురు సిబ్బందిని బందోబస్తుగా నియమించడం జరిగింది. ఇందులో మొత్తం దాదాపు రెండు వందల మంది పోలీస్ సిబ్బంది ఈ మన పరీక్షా బందోబస్తులో పాల్గొంటున్నారు. ప్రతి ప్రతి పరీక్షా కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. తర్వాత ఇప్పటి వరకు అన్ని కేంద్రాల్లో ప్రశాంతంగా ఈ ఎగ్జామ్స్ కొనసాగుతున్నాయి. మేమందరం కూడా మా ఎస్పీ, జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశం ప్రకారం అన్ని కేంద్రాల్లో మేము బందోబస్తు నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు రెండు రోజుల పాటు పరీక్ష కేంద్రాలు అయితే ఇప్పుడు పరీక్షలు సజావుగా జరగడానికి మీరు చర్యలు తీసుకున్నామని చెప్పి అంటున్నారు. అయితే ఇప్పుడు బస్సు సౌకర్యం లేకుండా కానీ కొందరికి ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నాయి, సమస్యాత్మక కేంద్రాలు అటువంటి ఏమైనా ఉన్నాయా?
అట్లా సమస్యాత్మక కేంద్రాలు ఏం లేవు. కొద్ది ఎక్కువ అభ్యర్థులు ఎక్కువ ఉన్న సెంటర్లో మాత్రం కొద్దిగా ఎక్కువ బందోబస్తు పెట్టుకున్నాం. మిగతా అన్ని ఇది జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి అందరికీ రవాణా సౌకర్యం అందరికీ ఉంది. అందరూ కూడా దాదాపు ఇన్ టైంలో వచ్చారు. పరీక్ష కూడా ప్రశాంతంగా కొనసాగుతుంది.
అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే జగిత్యాల జిల్లా కేంద్రంలో మాత్రము పరీక్షా కేంద్రాల్లో సజావుగా బందోబస్తు ఎగ్జామ్స్ జరు నిర్వహిస్తున్నారని చెప్పి తెలుస్తున్నారు. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే పటిష్టమైన బందోబస్తు ఉన్నది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించారు. సమి ఏదైతే ఎగ్జామ్ జరుగుతుందో గంట గంట ముందే రావాలి అభ్యర్థులు అని చెప్పేసి వీరు కోరుతున్నారు. కెమెరామ్యాన్ సంతోష్తో ప్రవీణ్ కుమార్, కరీంనగర్.
Bulletin updates.